నేటి సంచికలో చక్రపాణి సినిమాలోని భానుమతి గారు ఆలపించినటువంటి ఒక పాటను విందాము. ఇక ఈ సినిమా గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. చక్రపాణి అనే సినిమా మంచి హాస్యభరితమైన తెలుగు సినిమా. దీనిని భరణి పిక్చర్స్ పతాకంపై భానుమతి రామకృష్ణరావులు నిర్మాతలుగా నిర్మించారు. ప్రధాన పాత్రల్ని అక్కినేని నాగేశ్వరరావు గారు, భానుమతి గారు పోషించారు. ఇక ఈ సినిమాకు సంగీతం ఎస్ రాజేశ్వరరావు గారు, నేపథ్యగానం ఘంటసాల భానుమతి గారు, సంభాషణలు సాహిత్యం రావూరి వెంకట సత్యనారాయణరావు గారు. ఇక సంక్షిప్త చిత్రకథ. చక్రపాణి అంటే సిఎస్ఆర్కి ఒక మనవడు, ముగ్గురు మనవరాళ్ళు. మనవడు ఎప్పుడో ఇల్లు వదిలి వెళ్ళిపోయాడు. పెళ్ళైన ఇద్దరు మనవరాళ్లలో ఎవరు ముందుగా మనవడిని ఇస్తే వారికి 1,00,000 రూపాయలు ఇస్తానని చక్రపాణి ప్రకటిస్తాడు. అతని మొదటి మనవరాలికి ఆడపిల్ల, రెండవ మనవరాలు మాలతి అంటే భానుమతి, ఆమె భర్త చలం అంటే అక్కినేని నాగేశ్వరరావు. మాలతి ఎలాగైనా 1,00,000 రూపాయలు సంపాదించాలని స్నేహితురాలు మనోరమ సూర్యకాంతం సలహాపై ఎదురింట్లో ఉన్న బాబుని తీసుకొని వచ్చి తాతకు తన కొడుకుగా చెప్తుంది. భర్త పొరుగురు వెళ్ళి తిరిగి వచ్చేలోగా మరొకరిని అంటే అమర్నాథ్ అనే అతన్ని భర్తగా కుదురుస్తుంది. అసలు భర్త చలం అంటే నాగేశ్వరరావు వచ్చాక అతన్ని వంటవానిగా పరిచయం చేస్తుంది. ఇద్దరు భర్తలకు మధ్య గందరగోళం, ఘర్షణ మూలంగా 1,00,000 కోసం కొంతకాలం ఓర్చుకోమని చలాన్ని కోరుతుంది. ఇంతలో చక్రపాణికి ఆ పసివాడు ఆమె కొడుకు కాదని, ఏనాడో దూరమైన తన మనవడి సంతానం అని తెలుస్తుంది. కథంతా కామెడీగా సాగుతుంది. మామూలుగా భానుమతి గారంటే డాంబికంగా ప్రధానమైన పాత్రలో నటిస్తుంది. కానీ ఈ సినిమాలో నటన ఎలాగో ఉంటుందనుకోండి, దాంతోపాటు హాస్యం కూడా బాగా పండించారు. ఇంత సరదాగా ఉంటుంది సినిమా అంతా కూడా. ఇందులో ఉన్నటువంటి ఒక పాటని ఇప్పుడు నాగళంలో వినండి. ధన్యవాదాలు.
ఉయ్యాల జంపాల లూగరావయ్యా, ఉయ్యాల జంపాల లూగరావయ్యా, తులలేని భోగాల తూగి ఉయ్యాల జంపాల లూగరావయ్యా, తులలేని భోగాల తూగి ఉయ్యాల జంపాల లూగరావయ్యా.
తాతయ్య సిరులెల్లా వేగరపింప జాబులో పుట్టిన బాబు నీవయ్యా. తాతయ్య సిరులెల్లా వేగరపింప జాబులో పుట్టిన బాబు నీవయ్యా. జాబులో పుట్టిన బాబు నీవయ్యా. ఉయ్యాల జంపాలలుగరావయ్యా, తులలేని భోగాల తేలి ఉయ్యాల దంపాలలుగరావయ్యా. మా మనోమరక్కాయి మదిలో నా మెరిసి, ఎదురింటి ఇల్లాలి ఒడిలో నా వెలసి. మా మనోమరక్కాయి మదిలో నా మెరిసి, ఎదురింటి ఇల్లాలి ఒడిలో నా వెలసి. ఎత్తుకొని ముత్తాత ఎంతెంతో మురిసి, ఎత్తుకొని ముత్తాత ఎంతెంతో మురిసి. నా వారసుడావనుచు నవ్వురా కలిసి, నా వారసుడావనుచు నవ్వురా కలిసి. ఉయ్యాల జంపాలలుగరావయ్యా, తులలేని భోగాలతోగి ఉయ్యాల జంపాలలుగరావయ్యా. మామదిలో కోర్కెలను మన్నింపదయతో అవతరించినావయ్యా అందాల రాశి. మామదిలో కోర్కెలను మన్నింపదయతో అవతరించినావయ్యా అందాల రాశి. చిన్ని నా తండ్రికి శ్రీరామ రక్ష, చిన్ని నా తండ్రికి శ్రీరామ రక్ష. తప్పక ఇత్తురా తాతయ్య లక్ష, తప్పక ఇత్తురా తాతయ్య లక్ష. ఉయ్యాల జంపాలలుగరావయ్యా, తులలేని భోగాలతోగి ఉయ్యాల జంపాలలుగరావయ్యా. ఊగరావయ్యా ఊగరావయ్యా.